రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా కాకా వివేక్ వెంకటస్వామి గారు వారి యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు ఏర్పాటు చేసి పేద ప్రజ పేద ప్రజలకు సహాయం చేస్తూ వారి అభ్యున్నతిని సాటి చెప్తూ రాబోయే కాలంలో కూడా వారికి అందరూ మేమందరం కూడా అండగా ఉంటూ ప్రజాసేవలో నిమగ్నమై వారి సేవకులుగా వారి యొక్క కుటుంబానికి మరియు ప్రజలకు
ఉయ్యాలు అచ్చింది ఇస్తాం.
అందుబాటులో ఉంటూ ప్రతినిత్యం ప్రజల్లో మమేకమై ఉంటూ ఈ యొక్క స్వచ్ఛంద కార్యక్రమాలన్నీ కూడా వారి పేరు మీద ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఉంటామని తెలియజేస్తూ మరొకసారి గౌరవనీయులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఆయుర ఆరోగ్య అష్ట ఐశ్వర్యాలు చేకూర్చాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ రాబోయే కాలంలో ఈ యొక్క నైన్త్ వార్డులో వివిధ అభివృద్ధి పనులు సాగుతాయని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి రెడ్ క్రాస్ సొసైటీ సిబ్బందికి మరియు మా బ్లడ్ బ్లడ్ ఆర్గనైజర్ Raheem_Bhaiకి ఎల్లవేళ రుణపడి ఉంటామని తెలియజేస్తూ జై కాకా, జై వివేక్ వెంకటస్వామి, జై వంశాన్న.
మన గౌరవనీయులైన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, కార్మిక శాఖ మంత్రి వర్యులు గారి జన్మదిన సందర్భంగా తలసేమియా సికిల్ సెల్ వ్యాధిగ్రస్తుల కొరకు ఈ మెగా రక్తదాన శిబిరము ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర వహించిన బానేష్ గారికి, రహీం గారికి, మరి వాళ్ళ మిత్ర బృందం తిరుపతి గారికి, అందరికీ పేరు పేరున ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరపున, తలసేమియా వెల్ఫేర్ సొసైటీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే
సార్ బర్త్డే సందర్భంగా
అదే సార్ అన్న అభివృద్ధి ఇచ్చిన అన్న, దానికి మీరు పెద్దగా.
లే, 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 అట్లా లేదు. ఇటు చూడండి, ఇటు చూడండి. చప్పట్లు, క్లాప్. వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం.
ఈరోజు ఈరోజు మా గౌరవ చెన్నూరు శాసనసభ్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారు రాష్ట్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ మంత్రులు మంత్రివర్యులు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వికలాంగుల సైతం వారికి వెన్నంటి ఉంటాం, వారి జన్మదినాన్ని గర్వంగా జరుపుకుంటామని చెప్పేసి వారిని గుర్తు చేసుకుంటూ వారి జన్మదినం సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపులో ముందుకు వచ్చి వెంకటేష్ గారు రక్తదానం చేసినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున వారిని సగర్వంగా ఆదరిస్తున్నాం, అదేవిధంగా అభినందిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.